హలో అండి, this is Doctor Madhavi Latha. సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు చెప్తున్నాను, ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ ఉమెన్. ఇది పీక్ సమ్మర్ వస్తుంది కాబట్టి ఎండ టైంలో, ఎస్పెషల్లీ ఆఫ్టర్నూన్ టైంలో బయటికి వెళ్ళకపోవడం better. All ladies and especially pregnant women stay indoors. మీకు ఎక్కువగా అవసరమైతే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మీ వర్క్స్ చేసుకోవడం better. And the main principle is hydration. Hydrate yourself, hydrate yourself అంటే ఎక్కువగా వాటర్ తీసుకోండి. రోజు కంపల్సరీగా ఫోర్ లీటర్స్ వాటర్ తీసుకోవాలి. అండ్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే బాడీని హైడ్రేషన్ పెట్టుకోవడానికి. మన బాడీకి వాటర్ సరిపోతుందా లేదా ఎలా తెలుస్తుంది అంటే per day six to eight times ఫ్రీగా, అంటే నార్మల్ కలర్లో యూరిన్ పాస్ చేసేటట్టుగా ఉండాలి. కొంచెం హై కలర్లో కానీ రెడ్ కలర్లో కానీ వస్తుంది అంటే అది యూరిన్ ఇన్ఫెక్షన్ అవుతున్నట్టు, రీనల్ స్టోన్స్ ప్రెసిపిటేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ డీహైడ్రేషన్తో బాడీలో వచ్చే ప్రాబ్లమ్స్ వస్తాయి, Pregnancy అంటే ప్రీటర్మ్ పెయిన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి hydration is the main key factor. And ఎక్కువగా మీరు బయటికి వెళ్ళాల్సి వచ్చి బయటికి వెళ్ళి ఆర్ ఎల్స్ మీకు ఎక్కువగా స్వెట్టింగ్ అవుతుంది అంటే ఓన్లీ వాటర్ సరిపోదు, ఎందుకంటే స్వెట్లో సోడియం, పొటాషియం, క్లోరైడ్, మెగ్నీషియం ఇలాంటి సా ఇలాంటి సాల్ట్స్ కూడా పోతుంటాయి కాబట్టి అవి రిప్లెనిష్ చేసుకోవాలి. ఇలా ఎక్కువగా స్వెట్టింగ్ అవుతుంది అనే వరకు దాహం వేసి గబుక్కుమని ఫ్రిడ్జ్లో తీసుకొని కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగేస్తాము. బట్ ఈ కార్బోనేటెడ్ బెవరేజెస్, కూల్ డ్రింక్స్ అస్సలు మంచిది కాదు. మనకి the four important మంచి డ్రింక్స్ ఈ అంటే స్వెట్ రీప్లేస్మెంట్ ఇవన్నీ ఎలక్ట్రోలైట్ రీప్లేస్మెంట్ అని అనుకుంటే మాత్రం కావాల్సిన డ్రింక్స్, మంచి డ్రింక్స్ ఏంటంటే లెమన్ వాటర్. దీనిలో కొద్దిగా షుగర్ అండ్ సాల్ట్ వేసుకొని లెమన్ వాటర్ తీసుకుంటే బెటర్. అండ్ బటర్ మిల్క్ లూజ్గా చేసుకొని బటర్ మిల్క్ సాల్ట్ వేసుకొని తీసుకోవడం better. Or flavoured butter milks ఏమైనా చాస్ అంటాం కదా, అలాంటివి చేసుకోవాలి. అండ్ కొబ్బరి నీళ్ళు, coconut water is the most best thing అనమాట సమ్మర్లో మనం అన్ని అవాయిడ్ చేయడానికి. అండ్ ఇవన్నిటి మీద కూడా అవ్వకపోతే ఓఆర్ఎస్ ఉంటుంది కదా, ఓఆర్ఎస్ కూడా ఎలక్ట్రోలైట్ రిచ్ ఉంటుంది కాబట్టి ఓఆర్ఎస్ కూడా తీసుకోవచ్చు. సో ఈ మెయిన్ ఫోర్ థింగ్స్ యూజ్ చేసుకొని డీహైడ్రేషన్ కాకుండా చూసుకోవాలి. డీహైడ్రేషన్ అవుతుంది అంటే మనకి ఎలా తెలుస్తుంది అంటే కొంచెం సార్ట్ ఆఫ్ డిజీనెస్, కళ్ళు తిరగడము, కన్ఫ్యూజన్ స్టేట్ అలాంటిది వస్తుంది. సో ఇలా అవుతుంది అనగానే మీరు ఈ ఈ ఫ్లూయిడ్స్ తీసుకోవాలి. ఈ ఫ్లూయిడ్స్ తీసుకున్నా తగ్గట్లేదు, ఇంకా వామిటింగ్స్ అవుతుంది, ఇంకా ప్రాబ్లమ్స్ అవుతుంది అంటే definitely do consult your doctor. So hope this is this video is useful for you. Thank you.